గుంటూరులోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా పార్టీ అధ్యక్షుడు తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ జెండా ఆవిష్కరణ చేసి ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఎంపీ పెమ్మసాని, ఎమ్మెల్యేలు మాధవి, నరేంద్ర, ఎమ్మెల్సీ ఆలపాటిలతో కలిసి కేక్ కట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు తినిపించి పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరూ కూడా అన్నగారి కేక్ కట్ చేస్తున్నారు. అన్నగారు మన ఆవిర్భావ దినోత్సవం కేక్ కట్ చేస్తున్నారు. ఈరోజు మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాయకులందరూ కూడా విచ్చేసి ఇక్కడ మరి శుభాకాంక్షలు తెలియజేయటం వాళ్ళందరినీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా నీరు, నా నేల, నా ప్రజలు, ఇది నా సంస్కృతి.
నా నీరు, నా నేల, నా ప్రజలు, ఇది నా సంస్కృతి.
తెలుగు వారిని రక్షించి
తెలుగు వారిని రక్షించి ప్రపంచంలో
ప్రపంచంలో వారిని మొదటి స్థానంలో ఉంచడం నా బాధ్యత.
వారిని మొదటి స్థానంలో ఉంచడం నా బాధ్యత.
సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ రోజున మనం తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారిని తలుచుకోవటం అనేది ఎంతో ముఖ్యమైనది. వారు మన మధ్య లేకపోయినప్పటికీ కూడా వారు చూపించిన ఆశయం, ఆదర్శం, ఆలోచనలు అన్నీ కూడా మనతో ఉన్నాయని మనం నమ్ముతూ తప్పకుండా ఆ దిశగా మన పార్టీని నడిపించడంలో గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా తగ్గకుండా అంతే ధీటుగా స్థాపించిన ఆశయాలకి సమాజమే దేవాలయం, ప్రజలు దేవుళ్ళన్న సూక్తిని తూచా తప్పకుండా అనుసరిస్తూ, అంతేకాకుండా ప్రస్తుత సమాజానికి అవసరమైన రీతిలో ఆలోచనలను మలుపుతూ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నూతన ఉత్తేజంతో నూతన ఆవిష్కరణలు, టెక్నాలజీని కూడా అందిపుచ్చుకొని నారా లోకేష్ గారి నాయకత్వంలో కార్యకర్తల సంక్షేమ నిధితో పాటు అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు ఏర్పాటు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి దేశానికి మార్గదర్శకాన్ని చూపించిన పరిస్థితి మనందరం చూస్తున్నాం.
నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది తెలుగుదేశం పార్టీ. ఆవిర్భావ దినోత్సవానికి అందరికీ శుభాకాంక్షలు. క్షీరసాగర మదనంలో నుంచి అమృత భాండాగారం పుట్టింది. అన్న నందమూరి తారక రామారావు గారి అంతర్మదనంలో నుంచి ఈరోజు టీడీపీ పార్టీ పుట్టింది.
అంతే అమృత భాండాగారంగా నిత్యం ప్రజలతో మమైకమై ముందుకు వెళ్తూ ఉంది. ఆ రోజు ఎన్నో రకాలైన సంస్కరణలు, నిర్ణయాలు తీసుకొని అప్పటి ప్రజలకే చేరువై వారి కోసం నేనున్నాను అనే ఒక ముద్ర, పేదల పాలిట పెన్నిది అని చెప్పుకునే ఒక ముద్రను వేసుకొని నందమూరి తారక రామారావు గారు ముందుకు వెళ్ళిన పరిస్థితులు. కిలో రూపాయి బియ్యం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్ళు ఉండాలి అనే ఒక నిర్ణయం, అదేవిధంగా ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఉండాలి, రా మన రాజకీయాల్లో వాళ్ళకి హక్కు ఉండాలి అని చెప్పి ఎన్నో ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ముందుకి ఆయన వెళ్తే, అదే స్ఫూర్తి బాటలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు పర్సెంట్ ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వడం కానివ్వండి, లేదంటే ఈరోజు డెవలప్మెంట్ మీద విజన్ ఫార్టీ సెవెన్ మీద ఆయన అనేక సంస్కరణలు తీసుకురావడం కానివ్వండి, పీ ఫోర్ ఫార్ములాతో ఏఐ టెక్నాలజీతో ముందుకు వెళ్ళడం కానివ్వండి, ఆ రోజు ఆ నిర్ణయాలు ఎంత ప్రజల్లో ఔరా అనిపించాయో ఈ రోజు కూడా అదే విధంగా ఆ పరంపరని, ఆ యొక్క వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అందరికీ ప్రజలకి ప్రజానాయకులు లాగా వెలుగుతూ ఉన్నారు.
నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో వసంతంలోకి వచ్చాం. అందరి అభిమానాన్ని చూరుకొని అందరికీ ఆశీస్సులు అందించాలనే ఆలోచనతో ఆరంభమైనటువంటి తెలుగుదేశం ఆనాటి వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు పేదవాడి యొక్క పెద్దడి పొట్టకి గుప్పెడు అన్నం పెట్టాలనే ఒక ఆలోచనతో ఒక మహత్తరమైనటువంటి ఇది ఏ ఇజం అంటే నా ఇజం వల్ల మానవిజం అని చెప్పి, హ్యూమనిజం అని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు. అలాంటి నేతృత్వంలో ఈ రోజున ఆయన ఒక శకాన్ని ఆరంభించి మార్గదర్శకుడయ్యారు. ఆ అడుగుజాడల్లోనే నడుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈనాటి ముఖ్యమంత్రి. ఆయన కంటే ఇంకొక అడుగు ముందుకు వేసి యువతరాన్ని కదిలించి ఈ సమాజాన్ని కాపాడటానికి నిరంతరం ప్రయత్నించే యువ నాయకుడు లోకేష్ గారు. వీళ్ళ ముగ్గురు యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ యొక్క కుటుంబం, ఈ కుటుంబంలో దాదాపు కోటి మంది సభ్యులు ఉన్నాం. ఈ రోజున ఈ సమాజాన్ని కాపాడాలి, సమాజ అభివృద్ధి జరగాలి, సంక్షేమం అభివృద్ధి రెండు కూడా రెండు కళలాగా ముందుకు సాగే నాయకత్వంలో మనందరం ఉన్నందుకు గర్వపడాలి అని చెప్పి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త తల వంచుకొని నడిచే పరిస్థితి ఏ రోజు రాలేదు, ఈ రోజు రాదు, రేపు రాదు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఆ రకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి పార్టీలో కొనసాగుతున్నందుకు మనందరం కూడా ధన్యజీవులు అని చెప్పి భావిస్తూ,
బడుగు బలహీన వర్గాలు తరతరాలుగా అణగబడుతూ అణగదొక్కబడుతూ ఉంటే వారి గుండె చప్పుళ్ల నుంచి వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మగ్గిపోతూ ఉంటే ఆ నిర్భాగ్యులకి ఆశ్రయం దొరకకపోతే వారి ఆవేదనని వారికి కొండ అండగా ఉండడం కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కార్యకర్తల నరనరాల్లో చొచ్చుకుపోయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు వికాసం ప్రపంచం అంతా కూడా అఖండ దీపంలాగా వెలగాలి అని నిరంతరం పరితపించినటువంటి మహానాయకులు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు వారి ఆత్మాభిమానం కోసం ఏ విధంగా పోటీ పడ్డారో అదేవిధంగా తెలుగు జాతి ఈ రోజున ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు, విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ప్రపంచంలో చూస్తూ ఉంటే మూడే మూడు సిటీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి డల్లాస్, రెండోది దుబాయ్, మూడోది హైదరాబాద్. అమరావతి ఇప్పుడే కాదు. ఈ మూడిట్లో అంటే ప్రపంచ స్థాయిలో ఈరోజు తెలుగు వారందరూ కూడా బెంజ్ కారుల్లో కానీ బిఎండబ్ల్యూలో కానీ తిరుగుతున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి విజనరీ పాలసీస్. రేపు ఇంకొక రెండు సంవత్సరాల్లో మాట్లాడుకోబోయే నగరం అమరావతి అవబోతా ఉంది, నాలుగో నగరం. కాబట్టి మీరందరూ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి వారి గురించి మీ అందరికీ కూడా బాగా తెలుసు. ఎప్పుడు నిరంతరం అంటే నేను కూడా ఇంతకుముందు దూరం నుంచి చూసి అభిమానించేవాడిని. కాకపోతే ఇప్పుడు ఢిల్లీలో ఇంకా క్లోజ్గా వచ్చినప్పుడు వర్క్ చేయటం చూసిన తర్వాత యాక్చువల్గా ఇంకా అభిమానం ఇంకా నాకు ఒక పది రెట్లు పెరిగింది ఆయన మీద. ఎందుకంటే నలభై సంవత్సరాలు ఒక వర్క్ చేసిన తర్వాత జనరల్గా బోర్ కొట్టేస్తుంది ఎవరికైనా కూడా. ఇంకా ఇంకా ఏదో సాధించాలనేటువంటి తపన నిరంతరం అర్ధరాత్రి పన్నెండు కానివ్వండి, ఒకటి కానివ్వండి, మినిస్టర్లతో కలిసే విధానం, రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడుల గురించి కానీ, వచ్చినప్పుడు అందరినీ కూర్చోబెట్టి అకౌంటబిలిటీ క్రియేట్ చేయటం కానీ, వాస్తవంగా తెలుగుదేశం తెలుగు రాష్ట్రాలు ఐదు సంవత్సరాలు కనుక తెలుగుదేశం పార్టీ ఉండుంటే ఎక్కడో ఉండేది మన అమరావతి కూడా ఆంధ్రప్రదేశ్. దురదృష్టం అయిపోయింది, ఏదో అయిపోయింది. ఏదేమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువనేత శ్రీ నారా లోకేష్ గారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు వారి జీవితాన్ని త్యాగం చేశారు మొత్తం. ఎందుకంటే ఆయనకు వేరేదేమీ తెలియదు, ప్రజా ఈ రాజకీయం ప్రజా సంక్షేమం తప్పించి వేరే తెలియదు. ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ గారు కూడా అన్నీ కూడా త్యాగం చేసి ఒక IT కానీ, ఒక స్కూల్ డిపార్ట్మెంట్స్ ఇంప్రూవ్ చేయటం కానీ, నిరంతరం పార్టీని పార్టీ బాధ్యతలను మోయటం కానీ, కార్యకర్తలను కానీ ఇవన్నీ అనుసంధానం చేసుకొని ఒక నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఉన్నటువంటి ఒక పార్టీని, రీజనల్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటం అంటే అంత ఈజీ పని కాదు. కాబట్టి అవన్నీ వాళ్ళు చేసి ఈరోజు పార్టీని నిలబెట్టారు. కాబట్టే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ నాలాంటి వారికి కానీ ఒక మంచి అవకాశం వచ్చింది, ప్రజాసేవ జన్మభూమి రుణం తీర్చుకునే అవకాశం.